Good morning. మనం జగదల్పూర్ వచ్చేసాం. నిన్న సాయంత్రం జగదల్పూర్ వచ్చాను, చీకటి పడింది. ఈలోగా వచ్చి రాత్రి వచ్చి Laxman avenue hotel, Laxman avenue ఇందులో రూమ్ తీసుకున్నాము. ఇది జగదల్పూర్ మార్కెట్ దగ్గర ఉంది. ఇక్కడ దగ్గరలో మనకి ఒక మంచి పార్కు, సరదాగా తిరగడానికి, మ్యూజికల్స్, ఇక్కడ లోకల్ మ్యూజిక్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. తర్వాత ఇక్కడంతా కూడా చెక్క బొమ్మలు బాగా తయారు చేసి అమ్ముతున్నారు. ఈ దీంట్లో చెక్క బొమ్మల్లో రకరకాల చెక్క బొమ్మలు, ఒక రకంగా లేదు, అన్ని రకాల చెక్క బొమ్మలు అమ్ముతున్నారు. ఒకసారి అలా హోటల్ లోపలికి వెళ్ళి హోటల్ కూడా చూపిస్తాను. ఇది హోటల్ లోపల ఇది మంచి ఫుల్ ఇంటీరియర్ బాగుంది, రిసెప్షన్ అండ్ ఆల్. ఇది బడ్జెట్లో హోటల్ బాగుంది. ఇందులో Murthy line, Balaji ward, Jagdalpur. Phone నెంబర్స్తో సైతం ఇస్తున్నాను, చూడండి ఒకసారి. వీళ్ళ అడ్రస్ అది అంతా ఇందులో ఉంది కనుక చూడొచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఎక్కితే ఇలా దీంట్లోకి వస్తే కనుక ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇలా కిందన ఇది రిసెప్షన్ అది. మెట్లెక్కి జాగ్రత్తగా పైకి రావచ్చు, లిఫ్ట్ కూడా ఉంది. ఇలా వస్తే ముందే room number one hundred and eleven. రూమ్లో ఏసీ ఉంది, రెండు ఇది ఇచ్చాడు, వార్డ్రోబు, డబుల్ బెడ్. పర్వాలేదు, బడ్జెట్లో బాగానే ఉంది హోటల్. ఇది చిన్న budget hotel, sixteen hundred and eighty rupees. ఇది అన్సీజన్ ఇక్కడ, అందుకోసం అని చెప్పి వీళ్ళు తక్కువకి ఇచ్చారు. అదే సీజన్లో అయితే కానీ రెండు వేల ఏడు వందలు ఇది ఇదే రూము. మేము ఇప్పుడు చిత్రకూట వాటర్ ఫాల్స్ అవి చూడడానికి బయలుదేరాము. కార్ రెడీ అయిపోయింది, డ్రైవర్ వచ్చాడు, రాజు అంటూ డ్రైవరు తీసుకుని వస్తున్నాడు. हमको कैसे जाना है, कहाँ जाना है बोल के बता दिया ना?
जी जी।
ठीक है, अभी कहाँ जा रहे हैं?
अभी लोकल दो टेम्पल देख लेते हैं।
लोकल?
जी।
नहीं नहीं, दूर वाली ख़त्म करके शाम में आने के टाइम पर लोकल देख सकते हैं ना,
अच्छा,
पहले दूर का ख़त्म कर देना।
ठीक है, चल।
कहाँ जाएंगे?
पहले चित्रकूट चलते हैं।
చలో చిత్రకూట వెళ్తున్నాము.
రైట్, మనం గిదం వచ్చాము. ఇక్కడి నుంచి పది కిలోమీటర్లు వెళ్తే దంతెవాడ.
दंतेवाड़ा मंदिर से आप दंतेवा दंतेवाड़ा से आपका थर्टी फाइव किलोमीटर फिर बारसूर पड़ेगा।
అచ్చా, మొట్టమొదట దంతెవాడ
गिजाम से ट्वेंटी फाइव।
అప్పుడే బయలుదేరి
శక్తిపీఠం చూస్తాం. అక్కడి నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో మళ్ళీ బర్సూర్.
ఉదయం నేను సాయంత్రం అలా వచ్చాము.
అది సంగతి. అలా వెళ్ళి దంతెవాడ శక్తిపీఠాన్ని దర్శించుకుందాం మొట్టమొదటి రోజు.
వచ్చి ఏంటంటే ఐదు ఐదు పావు.
ఇది మా దంతేశ్వరి శక్తిపీఠ, శ్రీ దంతేశ్వరి మాయికి జై రాశారు సరే. ఇది గుళ్ళోకి వెళ్తాం అన్నమాట మనం అలా మెల్లిగా. ఇదంతా అలా చుట్టుపక్కల ఉన్నది. ఒక హనుమంతుడు మంచి టెంపుల్ పెట్టారు. ఇదేంటి నేను చూడు. సో ఇలాగా గుళ్ళోకి వెళ్ళడానికి అది మా మిస్సెస్ అన్ని పువ్వులు అవి కొంటుంది. ఇలా లోపలికి వెళ్ళొచ్చు. ఇది ఇవన్నీ మూసేసి ఉన్నాయి ఇలాగా. ఏ ఒకటి ఓపెన్ చేసి లేదు, మరి ఏంటో తెలియదు కానీ.
मनाने की कोशिश कर रहे हैं।
శ్రీ దంతేశ్వరి మాయి ఏక్ హజార్ ఆట్, శ్రీ శ్రీ ఏక్ హజార్ ఆట్ మా దంతేశ్వరి మాయి జై. అది ఇది గుడి పెద్దదే, అమ్మవారి దంతేశ్వరి గుడి. అక్కడి నుంచి అలా లోపలికి వచ్చి ఇవ్వాలి. ఇది భువనేశ్వరి మాత గుడి. ఇక్కడి నుంచి మనం ఇలా వెళ్ళి ప్రదక్షిణం చేస్తే జై భైరవ్ బాబా. అంతా అయ్యాక ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు, కొబ్బరికాయలు అవి కొట్టి ఇలా కొట్టి పెట్టేస్తారు, మనం తీసుకోవడం ప్రసాదం. ఇలా వస్తే అది కూడా ఏదైనా గుడే కాదు కదా. ఇలా వచ్చి చూసుకుని యాగశాల ఒకటి ఉంది ఇక్కడ, యాగశాల తీసారు. ఈ శాకిని డాకిని ఇది నది ఇటు, ఇది శంకన్ ఢంకన్ అన్నారు వీళ్ళు. బాగుంది వాటర్ అనమాట.
ఎండాకాలంలో ఇక్కడ కాళ్ళు కాలిపోకుండా చుట్టూ నడిచే వాళ్ళకి ఈ కిందన తివాసి ఒకటి వేశారు బాగా. ఈ గుడి కొంచెం కేరళ స్టైల్లో చూస్తే చూసారా, పెంకులు ఆ చుట్టూ ఇది పెట్టి ఉంది. అది అదంతా గుడి వెనకాతల పక్కకి. లోపల తీయొద్దు దీన్ని అని చెప్పేసి అని మూల విరాట్లకి తీయలేదు, బయట నుంచి చూపిస్తున్నాను. ఈ దంతేశ్వరి గుడికి ఎదురుకుండా ఈ చిన్న స్తంభం లాంటితోటి భైరవుణ్ణి, దీన్ని భైరవుడు కూడా కాదు, ఎవరితో ఒక ఇది పెట్టారు. దా ఇలా చెప్పులు తీసుకుని వెళ్దాంలే. గుడి దగ్గర ఇలా కూర్చుంటే మంచిది కాబట్టి అక్కడ లోపల.
కూర్చున్నాను అందుకే అసలు.
శంకన్ డంకన్ నదిటి ఇది ఇలా ఉంది. ఇంకా చాలా కడుతున్నారు ఇక్కడ ఇవన్నీ కూడా చేయడానికి బాగుంది. స్టిల్ కొంచెం నీరు అది కూడా చాలదు ఇప్పుడు ఎండాకాలంలో చూసిన, వర్షాకాలం అయితేనే బాగుంటుంది ఇది. ఇక్కడ కాస్త జంతు బళ్ళు అవి ఉన్నట్టున్నాయి, ఇదిగో కోళ్ళు అవి తీసుకుని వస్తున్నారు జాగ్రత్తగా కొన్ని చోట్ల. ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు, ఇది నిశుల్క్.